Hello, good morning sir. Welcome to Chandamama Kathalu by R K. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు గూని పెళ్ళికొడుకు. ఈ కథ రచయిత డి భవనారాయణ గారు. పూర్వం హంసల దీవిని ఒక రాజు ఏలుతూ ఉండేవాడు. ఆ రాజుకు ఇందుమతి అని ఒక్కతే కుమార్తె ఉండేది. ఆ పిల్ల అస్తమానము దాది వెంట తోటల్లో తిరిగినప్పుడు అప్పుడు అక్కడ తాను చూసిన ప్రతి పక్షి గురించి, ప్రతి జంతువు గురించి ఆమెను అడిగి తెలుసుకుంటూ ఉండేది. ఇందుమతి ఒకనాడు ఒక తొండను చూస్తుంది. ప్రళయానికి ముందు ఈ తొండలు కొండలంతలుగా పెరిగేవని, వాటిని మొయ్యలేనని భూదేవి మొరపెట్టుకుంటే బ్రహ్మదేవుడు వాటిని పెరగకుండా చేశాడని దాది ఆమెకు ఒక కథ చెప్పింది. ఇందుమతి ఒక తొండను పట్టుకుని తీసుకుపోయి తండ్రి ఒడిలో వేసింది. పరధ్యానంలో ఉన్న రాజుగారు దడుచుకున్నాడు. ఆ తర్వాత ఆయనకు కూతురు మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అమాయకురాలైన ఇందుమతి కూడా కిలకిలా నవ్వి, ఇంత చిన్న తొండను చూసే దడుచుకున్నావే, ఇది పెరిగి చాలా పెద్దదైతే అప్పుడు ఏం చేస్తావు అని తండ్రిని వేళాకోళం పట్టించింది. ఆ తొండ నీ అంత పెరిగేదాకా నీకు పెళ్లి చేయను, ఏం చేస్తానో తెలిసిందా అని రాజు హుంకరించాడు. అదే మాట మహారాజా, చిన్నపిల్ల ఏదో తెలియజేసింది, క్షమించండి అన్నారు మంత్రులు చుట్టుపక్క వాళ్ళును. రాజు మరింత బిర్రబెగిసి, నా నోటంట వచ్చిన మాట జరిగి తీరవలసిందే అన్నాడు. రాజు ఇలా అన్నట్టు విని దాది ఇందుమతిని కౌగిలించుకుని, నా చిట్టి తల్లికి ఇంకా పెళ్లి కాదు కాబోలు అని ఏడ్చింది. ఏడవకు పిన్ని, తొండ పెద్దదవుతుందిగా అన్నది ఇందుమతి. పెద్దది కాదు తల్లి, బ్రహ్మశాపం ఉందిగా అన్నది దాది. అది మొదలు ఇందుమతి ప్రతిరోజు, ఓ బ్రహ్మదేవుడా, నా ప్రార్థన ఆలకించి తొండ మీద శాపం తీసి పారయ్యి, అది నా అంత పెరిగేట్టు చెయ్యి అని రహస్యంగా ప్రార్థించేది. బ్రహ్మదేవుడు శాపమే తీసేశాడో లేక ఆ తొండ మామూలు తొండ వంటిది కాదో, అది రోజు రోజుకు ఒక్కొక్క అంగుళం చొప్పున పెరుగుతూ ఇందుమతికి యుక్త వయసు వచ్చేసరికి మొసలి ప్రమాణానికి పెరిగింది. ఇది చూసి రాజుగారు లోలోపల చాలా సంతోషించాడు. ఆయన కోపావేశంలో నోరుజారి కూతుర్ని అంత మాట అనేశాడే కానీ ఆ మెట ఆ మాట నిలబెట్టుకోవలసి వస్తుందేమోనని ఆయన చాలా భయపడ్డాడు. ఒకనాడు మంత్రి వచ్చి రాజుతో, మహారాజా, అమ్మాయి గారి పెళ్లి విషయం ఏం ఆలోచించారు అని అడిగాడు. అమ్మాయి పెంచిన తొండను చంపించి దాని గుండెకాయ పైకి తీయించండి. అమ్మాయి పెళ్లి అని అన్ని దేశాలకు ఆహ్వానాలు పంపండి. వచ్చిన వారిలో ఆ గుండెకాయ ఏ జంతువుతో సరిగ్గా చెప్పిన వారికి అమ్మాయినిచ్చి చేద్దాం. ఎంతో తెలివిగలవాడైతే తప్ప అది కనుక్కోలేడు అన్నాడు రాజు. రాజు చెప్పిన ప్రకారమే మంత్రి ఆ తొండను చంపించి దాన్ని గుండెకాయ భద్రంగా బయటకు తీయించి ఒక గాజు జాడీలో పెట్టించాడు. ఆ తర్వాత ఇందుమతి పెళ్లికి మంచి రోజు నిర్ణయించి దూరదేశాల వాళ్ళు కూడా రావటానికి తగినంత వ్యవధి ఉండేట్టుగా ఆహ్వానాలు పంపాడు. రాజకుమార్తె వివాహానికి రాజు చేసిన ఆలోచనను వినగానే దాదికి చాలా చిరాకేసింది. ఈ రాజుగారికి ఆగ్రహం వచ్చినా చిక్కే, అనుగ్రహం వచ్చినా చిక్కే.
ఆ గుండెకాయ తొండదని భూప్రపంచంలో ఎవడైనా కనుక్కోగలడా? పిల్లదానికి పెళ్లి కాకుండా ఉండేటందుకే ఆయన ఈ పని చేసినట్టుగా ఉంది అనుకున్నదామె. పెళ్లి దగ్గర పడింది. దేశ దేశాల నుంచి అతిథులు వచ్చి దిగుతున్నారు. వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విడిదికి వెళ్ళి దాది ఒక్కొక్కరినే చూసింది. ఆమెకు ఒక్కరు కూడా నచ్చలేదు. అందరూ అందరే, ఒక్కరు కూడా మా ఇందు కాలిగోరుకు సమం కారు అని అనుకున్నది దాది. ఇంతలో చిలకల దీవి రాజకుమారుడు వేయించేశాడు. మిగిలిన వారి మధ్య అతను చుక్కల్లో చంద్రుడల్లే ఉన్నాడు. మంచి అందగాడు, ఇందుమతికి ఈడైనవాడు, బుద్ధిమంతుడు. ఎలాగైనా రాజకుమార్తెను అతను చేసుకునేటట్టు చూడాలని దాది నిశ్చయించుకున్నది. ఆమె అంతఃపురానికి తిరిగి వెళ్ళి అక్కడ పనిచేసే నలుగురు గునివాళ్లలో నమ్మకమైన వాడిని పిలిచి, ఓరి, రేపే రాజకుమార్తె స్వయంవరం, విడిదిలో ఉండే వాళ్ళందరినీ పిలిచి గాజుజాడీలో ఉండే గుండెకాయని చూపించి అది ఏ జంతువుదో కనుక్కోమంటారు. కనుక్కున్న వాళ్ళకి అమ్మాయి గారినిచ్చి పెళ్లి చేస్తారు. అందుచేత నువ్వేం చెయ్యాలంటే, ఈ రాత్రికి నువ్వు అతిథులందరూ ఉన్న చోటికి పోయి ఎలాగైనా చిలకలదీవి రాజకుమారుని కలుసుకుని ఆయనతో రహస్యంగా జాడీలో ఉండే గుండె తొండది అని చెప్పు. ఈ పని చేసుకువచ్చావంటే నీకు మంచి ఇనాము ఇప్పిస్తాను. రహస్యం మరొకరికి తెలియనిచ్చావో నీ తల తీయించేస్తాను అన్నది. గూనివాడు సరేనని తల ఊపాడు. కానీ వాడు ఆ రాత్రికి విడిదికి వెళ్ళలేదు. చిలకలదీవి రాజకుమారుని కలుసుకోనూ లేదు. అంతమంది అతిథుల్లో ఆ రాజకుమారుని పట్టుకుని ఎవరికీ తెలియకుండా ఈ రహస్యం చెప్పడం చాలా కష్టమైన పని. అది అది కూడా కాకుండా గూనివాడికి దుర్బుద్ధి పుట్టింది. రాజకుమార్తెను పెళ్లాడడానికి అవసరమైన రహస్యం తనకు తెలిసినప్పుడు దాన్ని మరొకరికి దేనికి చెప్పడం? ఆమెను తానే పెళ్లాడవచ్చుగా. అందుచేత వాడు ఆ రాత్రి విడిదికి వెళ్ళడానికి బదులు తన ఇంటికి వెళ్ళి హాయిగా పడుకుని నిద్రపోయాడు. మర్నాడు అతిథులు అందరూ రాజభవనానికి వచ్చారు. రాజుగారు వారందరికీ గాజుజాడి చూపించి, ఇందులో ఉండే గుండె ఏ జంతువుదో కనుక్కున్న వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేయటమే కాక అర్ధరాజ్యం కూడా ఇస్తాను అని చెప్పాడు. ఎవరికి తోచిన జంతువు పేరు వారు చెప్పారు. కుక్క కన్నా చిన్న జంతువు పేరు మాత్రం ఎవరూ చెప్పలేదు. కొందరు దాన్ని ఏనుగు గుండెకాయ అని కూడా చెప్పారు. అందరి వంతు అయిపోయాక గూనివాడు ముందుకు వచ్చి, మహారాజా, ఆ గుండెకాయ ఏ జంతువుదో చెప్తే నాకు అమ్మాయి గారినిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం కూడా ఇస్తారా అని అడిగాడు. అన్నమాట తప్పేది లేదు, తెలిస్తే చెప్పుకో అన్నాడు రాజు. అది తొండ గుండెకాయ అన్నాడు గూనివాడు. అందరూ గొల్లుమని నవ్వారు. రాజుగారు గంభీరంగా లేచి నిలబడి, నవ్వకండి, వాడు చెప్పినది నిజం. ఈ గుండెకాయ ఒక తొండది. అన్నమాట ప్రకారం ఈ గూనివాడికి మా పిల్లల్నిచ్చి పెళ్లి చేస్తాం. అతిథులంతా ఉత్సవంలో పాల్గొని మమ్మల్ని ఆనందింపజే ప్రార్థన అన్నాడు రాజు. అప్పటికప్పుడే గూనివాడిని అలంకరించి పెళ్లి కొడుకును చేశారు. ఆ తర్వాత విందు జరిగింది. విందులో అనేక వినోదాలు ఏర్పాటు చేశారు. అందులో గూనివాడి మిత్రులైన ముగ్గురు గూనివాళ్లు ఒక జట్టుగా వచ్చి హాస్యం చేసి అతిథులను కడుపుబ్బా నవ్వించారు.
ఆ తర్వాత వాళ్ళు పెళ్లి కొడుకుల వద్దకు వచ్చి పెళ్లి కొడుకు వద్దకు వచ్చి, ఒరే, నువ్విప్పుడు రాజు అవుతున్నావు, రాజకుమార్తెను పెళ్లాడుతున్నావు, మంచి బహుమానాలు ఇచ్చి మమ్మల్ని సంతోషపెట్టరా అని అడిగారు. గూనివాడికి కోపం వచ్చింది. వాడు తాను కూర్చున్న చోటు నుంచి లేచి వచ్చి ముగ్గురిని నడ్డి విరిగేటట్టు తన్ని, గూని విధవలార పొండి అవతలకి అన్నాడు. ఇదంతా చూస్తున్న రాజకుమార్తెకు ఆ గూనివాళ్ల మీద జాలి వేసి ఒక నౌకరుతో రహస్యంగా, వాళ్ళ ముగ్గురిని నా గదికి తీసుకుపో, నేను ఇప్పుడే వచ్చి వాళ్లకు బహుమతులు ఇస్తాను అని చెప్పింది. భోజనాలు కాగానే ఇందుమతి గబగబా మేడ మీదకి వెళ్ళి తన గదిలో ప్రవేశించింది. ఆమె కోసం గూనివాళ్లు ముగ్గురు వేచి ఉన్నారు. ఇందుమతి తలుపు గడియపెట్టి గూనివాళ్లకి ఇవ్వటానికి గాను తన పెట్టెలన్నీ తెరిచి నగలు బట్టలు పైకి తీయసాగింది. ఇంతలో బయట అడుగులు చప్పుడు వినపడింది. తలుపు ఎవరో తట్టారు. ఎవరు వారు అన్నది ఇందుమతి. రాజుగారు పెళ్లి కొడుకు పలికారు జవాబు. ఏం చేయటానికి పాలుపోక ఇందుమతి గూనివాళ్లను తన పెట్టెలలో పడుకోమని మూతలు వేసి తాళాలు బిగించింది. ఆ తర్వాత వెళ్ళి తలుపులు తెరిచింది. ఇందుమతి తండ్రి కాబోయే భర్త లోపలికి వచ్చారు. వాళ్ళు ఎంతకీ వెళ్ళలేదు. ఇందుమతికి తండ్రి చాలా పెద్ద ఉపన్యాసం చెప్పాడు. ఆడి తప్పడం తమ వంశంలో ఎన్నడూ లేదన్నాడు. తండ్రి మాట పాలించడం కూతురు విధి అన్నాడు. ఆడదానికి భర్తకు మించిన దైవమే లేదు అన్నాడు. మహారాజుల్లో కూడా గూనివాళ్లున్నారు అన్నాడు. సూర్యాస్తమయం కాబోయే వరకు నీతులు బోధించి మహారాజు తన కాబోయే అల్లుడితో పెళ్లి ప్రయత్నాలు చూడటానికి పోయాడు. లగ్నం సరిగ్గా అర్ధరాత్రికి. వాళ్ళు వెళ్ళిపోగానే ఇందుమతి మళ్ళీ తలుపులు మూసి పెట్టెలు తెరిచింది. కానీ అప్పటికే గూనివాళ్లు ఊపిరి సలపాగా చచ్చిపోయారు. ఇందుమతి దాదిని పిలిచి జరిగిందంతా చెప్పింది. దాది వెంటనే ఊళ్ళోకి వెళ్ళి ఒక ఆజానుబాహువైన వాడిని పట్టుకుని, ఒరే, ఒక రహస్యమైన పని నీ వల్ల కావాలి. రాజుగారింట్లో ఒక మూట ఉన్నది. దాన్ని చీకట్లో పట్టుకుపోయి సముద్రంలో పారేసి రావాలి. ముందు పది రూపాయలు ఇస్తాను, పని పూర్తి చేసుకువచ్చాక మరో ఇరవై రూపాయలు ఇస్తాను అన్నది. ఒక చిన్న వివరణ. ఈ కథ దాదాపు డెబ్బై సంవత్సరాల క్రితం ప్రచురితమైన కథ. అప్పట్లో డబ్బులన్నీ కూడా అణాలు బేడలు లెక్కలో ఉండేవి. అర్ధన అంటే మూడు పైసలు, అణ అంటే ఆరు పైసలు, బేడ అంటే పన్నెండు పైసలు, పావాలంటే ఇరవై ఐదు పైసలు, అర్ధ రూపాయి అంటే యాభై పైసలు, రూపాయి అంటే వంద పైసలు. అప్పట్లో రూపాయి అనేది చాలా పెద్ద మొత్తం. అందువల్ల పది రూపాయలంటే అది చాలా పెద్ద మొత్తంగా అతను భావించాడు. ఇక ఆ కథలోకి వెళ్దామా? కట్టెలు కొట్టుకుని బేడా పావలా సంపాదించుకునే ఆ పేదవాడికి ఇది చాలా మంచి బేరంగా పెద్ద మొత్తంగా కనబడింది. దాది వాణ్ణి వెంట పెట్టుకుని ఇందుమతి గదికి తెచ్చింది. అక్కడ ఒక గోతం ఉన్నది. కట్టెలు కొట్టేవాడు దాన్ని ఎత్తుకు వెళ్ళి ఎత్తుకు వెళ్ళిపోయాడు. వాడు దాన్ని సముద్రంలో పారేసి మిగిలిన ఇరవై రూపాయలు పుచ్చుకోవటానికి వచ్చాడు. కానీ వాడు వచ్చేసరికి గోతం ఎప్పటి చోటే ఉన్నది.
ఈ గోతం చాలా జీతుల మారిది, నిన్ను ఏమార్చి తిరిగి వచ్చేసింది. ఈ మారైనా మోసపోకుండా దీన్ని సముద్రంలో పారేసిరా అన్నది దాది. ఈసారి కట్టెలు కొట్టేవాడు సముద్రం లోతుకు వెళ్ళి గోతాన్ని పారేసి వచ్చాడు. కానీ వాడు వచ్చేసరికి మళ్లీ గోతం యథాస్థానంలో ఉంది. కట్టెలు కొట్టేవాడి పట్టారా పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఈ గోతాన్ని సముద్రం దగ్గరకు తీసుకుపోయి గోతం తెరిచి చూశాడు. లోపల ఒక గూనివాడి శవం కనిపించింది. చచ్చినట్టు నటిస్తావా, నీ జీతులు నా దగ్గర పారవు అంటూ శవాన్ని గోతంలో నుంచి పైకి లాగి తన చేతి గొడ్డలతో ముక్కలు ముక్కలుగా నరికి సముద్రంలో పారేసి, ఇకరా నీ ప్రజ్ఞ తెలుస్తుంది అంటూ ఖాళీ బోతం గోతం భుజాన వేసుకుని తిరిగి వచ్చాడు. వాడు రాజకుమార్తె గదికి వెళ్లే మెట్లు ఎక్కబోతూ ఉండగా వాడికన్నా ముందు మెట్లెక్కుతున్న గూని పెళ్లి కొడుకు కనిపించాడు. హారీకడు పుడక, ముక్కలు ముక్కలుగా చేసినా మళ్లీ బతికి వచ్చావా, చూడు నిన్ను ఈసారి ఏం చేస్తాను అంటూ కట్టెలు కొట్టేవాడు మెట్ల మీదుగా పరిగెత్తి పెళ్లి కొడుకును గట్టిగా పట్టుకుని గొంతు పిసికేసి గోతంలో కుక్కి తీసుకుపోయాడు. ఆ తర్వాత వాడు ఇంటి పక్కనే చితిపేర్చి దాని మీద గూనివాడిని గోతంతో సహా బూడిద చేసి ఆ బూడిదని సముద్రంలో కలిపి జామున్నర పొద్దుపోయి తిరిగి వచ్చి దాదితో, అమ్మగారు చాలా శ్రమపడ్డాను, మంచి బహుమానం ఇప్పించండి అన్నాడు. ఇంతసేపు ఏం చేశావు అని దాది ఆశ్చర్యంగా అడిగింది. ఆ గూనికుంక మూడుసార్లు పారేస్తే నాలుగోసారి నాకన్నా ముందు తిరిగి వచ్చాడు. జరీ బట్టలు కట్టుకుని కులుకుతూ మెట్లెక్కి రావడం చూశాను. వాణ్ణి నాలుగోసారి పట్టుకుపోయి ఇంత బూడిద చేసి సముద్రంలో కలిపేసి మరీ వచ్చాను అన్నాడు కట్టెలు కొట్టేవాడు. ఈ మాటలు వినగానే దాదికి ఇందుమతికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. దాది వాడికి ఒక వరహాల మూట ఇచ్చింది. రాజకుమార్తె తన మెడలో ఉన్న ముత్యాల హారం ఇచ్చేసింది. వెయ్యి దండాలు పెట్టి వాడు వెళ్ళిపోయాడు. ముహూర్తం దగ్గర పడుతున్నది. గూని పెళ్లి కొడుకు జాడేలేదు. దాది వెళ్ళి రాజుతో, మహారాజా, పెళ్లి కొడుకు జాము కిందట మెట్ల మీద నుంచి పడి నడుము విరిగి చనిపోయాడు. అందరికీ తెలిసిపోతుందని నేను వాడిని రహస్యంగా దహనం చేయించాను. ఈ మాత్రానికి అమ్మాయి పెళ్లి ఆగవలసిన అవసరం లేదు. చిలకలదీవి రాజకుమారుడికిచ్చి పెళ్లి చేయండి, ఈడు జోడుగా ఎంతో బాగుంటుంది అని సలహా ఇచ్చింది. రాజు ఆ ప్రకారమే చేయటానికి సమ్మతించాడు. ముహూర్తానికి పెళ్లి, తెల్లవారిన తర్వాత అర్ధ రాజ్యాభిషేకము వైభవంగా జరిగాయి. కథ సమాప్తం. ఇంతకీ దాది చేసిన ఉపాయం ఏమిటో మీరు కనిపెట్టగలిగారా? మీరు ఏం కనిపెట్టారు మరి కామెంట్ల రూపంలో తెలియజేయండి మరి. Thank you.